హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బ్రౌన్ semya upma చేసి చూపిస్తున్నాను చూడండి. కావలసిన పదార్థాలు: పల్లీలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో చే ఈ గ్లాసు సేమియాకి గ్లాసున్నర వాటర్ వేస్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఏ గ్లాస్ అయితే ఆ గ్లాస్తో సేమియాలు తీసుకొని అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేయాలండి. నేను ఆయిల్ వేసాను చూడండి. అందులో ముందు పల్లీలు వేసుకోవాలి. పల్లీలని మీడియం మంటలో వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగాక పోపులు వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కలిపి వేసామనుకోండి పల్లీలు ముందు మాడిపోతాయి అన్నమాట, పోపు మాడిపోద్ది. చూసారండి పోపు ఎలా వేగిందో. తర్వాత అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం అందులో వేసుకోవాలి. అల్లం ఎలా కోరుకుంటే ఉప్మా మంచి టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. నీళ్ళు బాగా పొర్లుతున్నాయండి. ఇలాగ ఒక ఐదు ఇలా ఒక రెండు నిమిషాలు మరగనివ్వండి. తర్వాత ఇది కూడా గ్లాస్ సేమియాలు. ఇప్పుడు మీడియం మంటలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి.
చూసారండి ఎంత బాగా వచ్చిందో. వేడివేడి బ్రౌన్ semya upma రెడీ అయ్యిందండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి మరి.